వెల్కమ్ టు రియాలిటీ రియల్ ఎస్టేట్ అండ్ కొత్త ఇంటి ఇప్పుడే నెరవేరబోతుంది ఆర్ఎల్ నగర్ వద్ద జీహెచ్ఎంసి అప్రూవ్డ్ న్యూ త్రీ బిహెచ్కే డూప్లెక్స్ ఫ్లాట్ స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్ రెడీ టు ఆక్యుపై ట్వెల్వ్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ బిల్డ్అ ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ యూడిఎస్ ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ టోటల్ ఫోర్ ఫ్లోర్స్ మొత్తం ఎయిట్ ఫ్లాట్స్ మాత్రమే ఇంట్లోకి అడుగు పెడితే వెట్రిఫైడ్ టైల్స్ ఫ్లోరింగ్ అందమైన ఫాల్స్ సీలింగ్ శుభ్రమైన క్లాసీ ప్రీమియం ఫినిషింగ్ తో మీ కుటుంబానికి పర్ఫెక్ట్ హోమ్ ఎమ్యూనిటీస్ లిఫ్ట్ జనరేటర్ కార్ పార్కింగ్ బోర్ వాటర్ మున్సిపల్ వాటర్ ప్రొవిజన్ లొకేషన్ హైలైట్స్ సైన్ హాస్పిటల్ దగ్గర త్రీ హండ్రెడ్ మీటర్స్ రాంపల్లి హండ్రెడ్ ఫీట్ రోడ్ సెవెన్ కిలోమీటర్స్ లో ఈసీఎల్ ఎక్స్ రోడ్ ఫైవ్ కిలోమీటర్స్ లో చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఎయిట్ కిలోమీటర్స్ లో ఇన్ఫోసిస్ పోచారం క్యాంపస్ సిక్స్ కిలోమీటర్లో లో ఆర్ఆర్ గట్కేసర్ ఎగ్జిట్ నెంబర్ నైన్ లొకేషన్ అడ్వాంటేజెస్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇంజనీరింగ్ కాలేజెస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ షాపింగ్ కాంప్లెక్స్ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ రియక్రెషనల్ హబ్లు ఆల్ విత్ ఇన్ ఫైవ్ కిలోమీటర్స్ ఇవన్నీ ఒకే చోట మీ బడ్జెట్లో మీ ఫ్యామిలీకి ఫ్యూచర్ కోసం పర్ఫెక్ట్ లొకేషన్ ప్లీజ్ కాంటాక్ట్ రవివర్మ నైన్ జీరో త్రీ డబల్ జీరో నైన్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ ఆర్ సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ ఫైవ్ నైన్ ఫోర్ టూ డబల్ ఫోర్ థ్యాంక్ యూ For more property videos, please like, share, and subscribe to our YouTube channel.